యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రియులారా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుంచి మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఏడవ వచనము. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ప్రియులారా, మరి వేకుజామున లేచిన మొదలు మరి కుటుంబ సమస్య అనగా కుటుంబం యొక్క చింత, బిడ్డల యొక్క చింత, భర్త యొక్క చింత, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఏదో ఒక చింత కలిగి, వేదన కలిగి, ఆలోచన కలిగి, అనాలోచన కలిగి జీవిస్తూ ఉన్నారు. ఉదయకాలం మందు నీ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాలపు అనుదినపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానము ఎంతగానో ఆదరించబడుతుందని ఎంతో మంది మరి చెప్పి ప్రార్థన ద్వారా మా సమస్యలు తీర్చబడుతున్నాయి అని చెప్పి ఎంతగానో ఆదరించబడుతున్నారు. ప్రియులారా, ఉదయకాలమందు నీవు కూడా ఆదరించబడుతున్నావని, నీ కుటుంబం కూడా దీవెనలు పొందుతున్నాయని మేము ఎంతగానో ఆశిస్తూ విశ్వాసం కలిగి ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మీ చింత యావత్తు ఆయన పైన వేయండి. అనగా మీకున్నటువంటి భారం అంతా కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకున్నటువంటి భారం అంతా కూడా మోసారు, సిలువు పైన మోసారు. కాబట్టి నీ భారం నువ్వు మోయగలిగితే దానివల్ల మనకేమాత్రం కూడా ప్రయోజనం లేదు. కాబట్టి దేవుని పైన మనం భారం వేసినట్లయితే దేవుడి ఉదయకాలం మందిని దీవించబోతున్నాడు. వాగ్దానం దేవుడు దీవించును గాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఉదయకాలం మందు నాయన నీ ప్రియబిడ్డలతో మాట్లాడిన మీ శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు. నిజమే ప్రభా, మీ చింత యావత్తు ఆయన పైన వేయండి అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే తండ్రి మరి చింత కలిగి ఉన్నారు, ఆర్థిక పరిస్థితులలో, కుటుంబ బాధ్యత కలిగి, భర్త గురించి, పిల్లల గురించి ఎంతమంది అయితే చింతిస్తున్నారు, యేసు నామములో వారి చింతలన్నీ తీర్చబడును గాకని ప్రార్థిస్తున్నాం. బిడ్డలను బలపరిచి స్థిరపరచండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆదరణ నెమ్మది దయచేయండి. మా ప్రభును మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.